రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న టాప్ 10 రిచెస్ట్ వ్యక్తులు వీళ్ళే. 10th ప్లేస్లో ఉంది వెస్ట్ గోదావరి నుండి PVN Raju, Gland Pharma owner. ఈయన నెట్వర్త్ 9,300 కోట్లు. నైన్త్ ప్లేస్లో ఉన్నది అనంతపూర్ డిస్టిక్లో పుట్టిన జాస్తి వెంకటేశ్వర్లు, సువేన్ ఫార్మా ఓనర్. ఈయన నెట్వర్త్ 9,700 కోట్లు. ఎయిత్ ప్లేస్లో ఉంది హైదరాబాద్ నుండి మహిమా దాట్ల, హైదరాబాద్ బయాలజికల్ ఈ లిమిటెడ్ ఓనర్. తన నెట్వర్త్ 10,500 కోట్లు. ఏడో స్థానంలో ఉన్నది గుంటూరు నుండి సతీష్ రెడ్డి, డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీ ఓనర్. ఈయన నెట్వర్త్ 12,300 కోట్లు. ఆరో స్థానంలో ఉన్నది కృష్ణా డిస్టిక్ నుండి కృష్ణారెడ్డి, మెగా ఇంజనీరింగ్ ఓనర్. తన నెట్వర్త్ వచ్చేసి 15,600 కోట్లు. ఐదో స్థానంలో ఉన్నది మహబూబ్ నగర్ డిస్టిక్ నుండి జూపల్లి రామేశ్వరరావు, my home group owner. తన ఆస్తి విలువ 17,400 కోట్లు. నాలుగో స్థానంలో ఉన్నది ప్రకాశం జిల్లా నుండి PV Ramprasad Reddy, Aurobindo pharma owner. తన నెట్వర్త్ 19,000 కోట్లు. మూడవ స్థానంలో ఉన్నది కృష్ణా డిస్టిక్ నుండి పిచ్చిరెడ్డి, మెగా ఇంజనీరింగ్ ఓనర్. ఈయన ఆస్తి విలువ 23,400 కోట్లు. రెండవ స్థానంలో ఉన్నది ఖమ్మం డిస్టిక్ నుండి B Parthasarathi Reddy, Hetero labs owner. తన ఆస్తి విలువ 26,100 కోట్లు. ఇంకా మొదటి స్థానంలో ఉన్నది కృష్ణా డిస్టిక్ నుండి మురళీ దివి, దివీస్ ల్యాబొరేటరీ ఓనర్. తన ఆస్తి విలువ 79,000 కోట్లు.